Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే, ఎప్పుడూ మనం షుగర్తోనే చేసుకుంటా ఉంటాం కదా ఎక్కువ పాయసమైన స్వీట్స్ అయినా. సో ఇక్కడ వచ్చేసి నేను బెల్లం పాయసం చేస్తాను. అంటే బెల్లంతో సేమియా పాయసం చాలా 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 బాగుంటుంది. అంటే నార్మల్ షుగర్తో చేసే పాయసం కంటే బెల్లంతో చేసేది చాలా యునిక్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది నార్మల్గా పాయసంలో చేస్తే డెఫినెట్గా పాయసంలో వేసే పాలన్నీ విరిగిపోతాయి. సో మరి ఎలా చేయాలి అనుకు అని మీకు కనుక డౌట్ ఉంటే మాత్రం, మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, లేదంటే ఇక్కడ స్కిప్ చేయొచ్చు. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే నేను పాలన్నీ వేడి చేసేసుకున్నాను కదా, సో అవన్నీ ఒక పక్కన పెట్టేసుకున్నాను. అవి కొంచెం మనకి చల్లారబడితే సరిపోతుంది, చల్లగైపోతే. అండ్ ఇక్కడ ఇంకొక బాండి పెట్టేసి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసి దాంట్లోకి కొంచెం నెయ్యి వేసేసాను. సో నెయ్యి అంతా కూడా కొంచెం కరిగినాక నేనైతే ఒక కప్పు తీసుకున్నాను సేమియా అనేది మనకి ఇంకా రోస్ట్ చేయడానికి, అంటే డ్రైగానే రోస్ట్ చేస్తే కనుకంటే మనము నెయ్యిలో చేస్తే దాని ఫ్లేవర్ అంతా కూడా చాలా బాగుంటుంది కదా. స్వీట్స్ అంటే ఖచ్చితంగా నెయ్యి ఉండాల్సిందే కదా, అప్పుడైతేనే ఇంకా ఇంకా బాగుంటుంది, అంటే టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. నార్మల్గా వితౌట్ నెయ్యి చేస్తే అంతంత మాత్రం అంటే ఫ్లేవర్ అయితే అంత బాగా రాదు కదా. సో ఇక్కడైతే నేను నెయ్యిలో నార్మల్గా మనం ఎలా ఫ్రై చేస్తూ ఉంటామో సో సేమ్ ఇక్కడ అలాగే ఫ్రై చేసేస్తూ ఉన్నాను. ఇక్కడ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి, అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టుగా బాగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది కదా పాయసం అనేది. సో ఫస్ట్ మనం పాలన్నీ వేడి చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, సో ఆ పాలని మనం ఇంకా దీంట్లోకి వేసేసుకోవాలి. సో ఇక్కడ వేసేసుకునేటప్పుడు మీకు తెలుస్తుంది కదా, ఇవైతే నేను ఇంకా థిక్ పాలు వేసేస్తా ఉన్నాను, దీంట్లో ఎలాంటి వాటర్ కూడా ఇంకా యాడ్ చేయలేదు. సో చాలా థిక్గా ఉన్నాయి. సో ఈ పాలు వేసేసినాక మీరు దీన్ని బట్టి మీకు ఎంత వాటర్ కావాలో ఒక ఐడియా ఉంటుంది కదా. అండ్ that ఈ సేమ్యా అయినా లైక్ ఉప్మా అంటే మనము గోధుమ రవ్వ ఉప్మా అయినా లేదంటే సన్న రవ్వ ఉప్మా అయినా అంటే బొంబాయి రవ్వ అంటాం కదా. సో ఇవన్నీ కూడా పాలైనా వాటర్ అయినా ఈజీగా పీల్ చేసుకుంటాయి కదా, కొంచెం వేడిగా ఉందంటే చాలు మొత్తం పీల్ చేసుకుంటాయి కదా. ఇంకా సేమియా అయితే ఇంకా ఎక్కువ, అంటే మనం చేసేటప్పుడు కొంచెం లూజ్గా ఉన్న కన్సిస్టెన్సీ కొంతసేపు అయినాక థిక్గా అయిపోతుంది కదా, సో త్వరగా పీల్ చేసుకుంటుంది. సో ఇక్కడ కూడా నాకు అలాగే అయింది, పాలు అనేది మనం వేయగానే త్వరగా పీల్ చేసుకుంటుంది.
అండ్ పాలకి మనం వన్ is to one రేషియోలో మనం వాటర్ కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ పాలది ఏం మెజర్మెంట్ చేయలేదు, బట్ అప్పుడే మనకు తెలిసిపోతుంది కదా థిక్నెస్ ఎలా ఉంది ఏంటనేది. దాన్ని బట్టి మీరు పాలు అండ్ వాటర్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం వాటర్ పాలు రెండు కూడా అంటే కొంచెం మనకి లిక్విడ్ ఫామ్లో వచ్చేసినాక మొత్తం కలిపేసుకోవాలి. ఇదంతా కూడా మనకి ఇక్కడే ఉడికేసుకో ఉడికేయాలి. అంటే ఇక్కడే ఉడికేస్తే ఏంటంటే నెక్స్ట్ అంటే నార్మల్ షుగర్తో అయినా బెల్లంతో అయినా షుగర్ వేసేస్తే ఏంటంటే వన్స్ షుగర్ యాడ్ చేసినాక మనకు ఉడకదన్నట్టు సరిగ్గా సేమియా అనేది. సో దానికోసమని ముందే మనం బాగా ఉడికించేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ ఉడికి ఉడికిందా లేదని అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. ఇట్లా అంటే మనకు మొత్తం మెత్తగా అవ్వాలి, అప్పుడైతేనే బాగుంటుంది. మధ్యలో ఇంకొన్ని పాలు వేసాను, అది క్లిప్ మిస్ అయింది. అండ్ లాస్ట్లో కొన్ని వాటర్ వేసేసాను. అంటే కరెక్ట్ థిక్ కన్సిస్టెన్సీ మనకు అర్థమైపోతుంది కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అన్నట్టుగా మనకు వన్ is to one రేషియోలో పాలు అండ్ వాటర్ వేసేసుకుంటే బాగుంటుంది. మరి ఓవర్ థిక్గా పాలతో చేసినా కూడా త్వరగా మనకు అంటే అబ్జర్వ్ అయిపు చేసేసుకుంటుంది కదా సేమియా అయినా ఉప్మా అలాంటిది ఏదైనా కూడా. సో దానికోసమని ఇక్కడ చూడండి టెస్ట్ చేస్తా ఉన్నాను బాగా ఉడికిందా లేదన్నట్టుగా. సో పర్ఫెక్ట్గా కుక్ అయింది అంటే మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళొచ్చు. బట్ ఇదంతా కూడా మంచిగా కుక్ అవ్వాలి. ఇంకొంచెం ఒక eighty to eighty five percent అయింది. సో దీన్ని అంతా కూడా బాగా ఇంకొంచెం కొంతసేపు కుక్ అవనిస్తే సరిపోతుంది. అండ్ ఈ పక్కన వచ్చేసి బెల్లంని నేను ఇంకా బెల్లం అంటే చిన్న చిన్నగా మనం తురిమేసుకున్న ఉంటుంది కదా, సో ఆ బెల్లంని కూడా కొన్ని వాటర్ వేసేసి, ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత దాంట్లో ఏదో ఒక చిన్న నలకలు ఉంటాయి కదా బెల్లంలో, సో అవన్నీ పోవాలి అంతే. అందుకోసమే మనం ఇక్కడ వెయిట్ చేసేది. అలాగే వేస్తే కూడా బాగుంటుంది, కాకపోతే దాంట్లో ఏమున్నాయో మనకు తెలియదు కదా. సో మీరు కనుక బెల్లం పౌడర్ యూస్ చేసేది ఉంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది, బట్ ఇది చిన్న చిన్న ఉండల్లాగా ఉంటుంది కాబట్టి తెలియదు. సో దానికోసమే నేనైతే ఇక్కడ వేసేసినాను. ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసినా సరిపోతుంది. అండ్ ఇంకా స్వీట్ అనేసరికి ఖచ్చితంగా యాలకుల పొడి వేస్తాం కదా ఇలాచి. సో దీన్ని అంతా కూడా కొంచెం కొట్టేసుకొని వేస్తే ఏంటంటే చిన్న చిన్నగా ఫ్లేవర్ మనం తింటున్నప్పుడు తగులుతూ ఉంటుంది. లేదంటే మీరు ఇక్కడ ఇలాచి పౌడర్ కూడా వేసేసుకోవచ్చు.
మనకి ఇదంతా కూడా బాగా ఉడికేలోపు బెల్లం కూడా ఎలాగో కరిగిపోతుంది కదా. సో ఇక్కడ చూడండి, బాగా కరెక్ట్గా ఉడికిపోయింది. ఇలా అంటే వచ్చేస్తుంది, మెత్తగా వచ్చేస్తుంది. సో ఇలా ఇంత పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత మాత్రమే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు. సో ఇది ఇంకా కొంచెం థిక్ కన్సిస్టెన్సీకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా ఉంది. అండ్ దీంట్లోకి మళ్ళీ మనం బెల్లం వాటర్ వేస్తాం కదా, సో దానివల్ల ఇంకొంచెం అంటే కరెక్ట్గా కన్సిస్టెన్సీకి వస్తుంది. సో ఇక్కడ నేనైతే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో స్టవ్ ఆఫ్ చేసేసినాక ఇప్పుడు ఆల్రెడీ మనకు బెల్లం కరిగి ఉంటుంది కదా, ఇప్పుడు ఇది వేడిగానే ఉంది అండ్ బెల్లం వాటర్ కూడా రెండు వేడిగా ఉన్నప్పుడు బెల్లం వాటర్ని మనం ఈ పాయసంలో అంటే పాలు ఉన్నాయి కాబట్టి దీంట్లో యాడ్ చేస్తే ఏంటంటే పాలన్నీ కూడా విరిగిపోతాయి. సో ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా, మనం బెల్లం పాయసం అంటే కొంచెం ఏమంటారు కొంచెం కాన్షియస్గా చేయాలి, లేదంటే త్వరగా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది పాయసం అంతా కూడా. సో దానికోసమని మనమైతే దీన్ని ఇంకా కొంచెం చల్లార పెట్టేసుకుందామని పక్కన మూత పెట్టేశాను. అండ్ దీంట్లోకి ఇంకా ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే మనం బెల్లం వాటర్ కూడా గోరువెచ్చగా అయినాక తర్వాత మాత్రమే దీంట్లోకి యాడ్ చేసేసేయాలి. అప్పుడైతేనే మనకు పాయసం అనేది విరిగిపోకుండా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనం ఎప్పుడైనా మనము పూజలకి కానీ అలా కొంచెం ప్రసాదంగా పెట్టాలనుకుంటే కూడా బెల్లం పాయసం బెస్ట్ ఆప్షన్ కదా. అండ్ మనం కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు షుగర్తోనే కాకుండా అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుందని చెప్పాను కదా, బెల్లం పాయసం కూడా ఇంకొక డిఫరెంట్ యూనిక్ టేస్ట్ ఉంటుంది. నాకైతే షుగర్తో కంటే బెల్లంతో చేసే పాయసమే చాలా బాగుంది అని నాకు అనిపిస్తూ ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది కూడా నిజంగానే. సో మీరు ఇప్పటివరకు బెల్లంతో పాయసం ఎప్పుడు ట్రై చేయలేదు అంటే మాత్రం డెఫినెట్గా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఎక్కడ కూడా విరిగిపోవడం అనేదే ఉండదు మనకి పాలు అనేది. సో మీరు ముందే కనుక యాడ్ చేస్తే డెఫినెట్గా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో దానికోసమని ఇలాంటి టైంలో యాడ్ చేస్తే బాగుంటుంది. అండ్ ఇక్కడ పాయసం అయిపోయింది ఇంకా ఆల్మోస్ట్. సో ఒక్క కొంతసేపు అలా కొంచెం కరిగించ అంటే మొత్తం కలిసిపోయేదాకా కొంచెం కలిపేస్తే ఇంకా మన పాయసం అంతా రెడీ అయిపోయింది. ఇంకా చూడండి థిక్ కన్సిస్టెన్సీ చెప్పాను కదా, కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇంకా ఇంకా హాయిగా తినేసేయడమే, చాలా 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 బాగుంటుంది. ఎప్పుడన్నా ఏదైనా స్వీట్ చేయాలనుకుంటే వేరేవైతే చాలా కొంచెం టైం ప్రాసెస్ కదా, పాయసం ఇలాంటివి అయితే చాలా చిటికెలా అయిపోతాయి. కొంచెం బెల్లం పాయసం వచ్చేసి లాస్ట్లో వేయాలి, రిమైనింగ్ షుగర్ అయితే త్వరగా చేసేయచ్చు కదా. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.